మారుతి మందిరంలో లక్ష తమలపాకుల పూజ కార్యక్రమం నిజామాబాద్ జిల్లా బోధన్ దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రావణ మాసం పురస్కరించుకుని మంగళవారం రోజున ఉదయం తొమ్మిది గంటల నుండి మారుతి మందిరం హనుమాన్ మందిరంలో లక్ష తమలపాకుల పూజ వంద మంది జంటలచే ఇటు కార్యక్రమంలో నిర్వహించబడుతుంది అని, ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి ఆంజనేయ స్వామి కృపకు పాత్రులు కాగలరని మందిర అర్చకులు ప్రవీణ్ మహారాజ్ తెలిపారు. కార్యక్రమం ప్రధాన అర్చకులు ప్రవీణ్ మహారాజ్ ఆధ్వర్యంలో నిర్వహించబడును. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి ఎన్ రాములు, ఆలయ అధ్యక్షులు గుండెడి శంకర్ వీరి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది అని తెలియజేశారు.
జై శ్రీరామ్. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూతముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. ఆస్తిక మహాభక్తులారా, మన బోధన్ పట్టణం యందు దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ మారుతి మందిరంలో శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని ఈ నెల ఐదో తేదీ మంగళవారం రోజున లక్ష తమలపాకుల చేత స్వామివారికి మహా పూజా మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. దాంట్లో భాగంగా స్వామివారికి ప్రాతకాలనే సుప్రభాత సేవ, ఆ తర్వాత స్వామివారికి మూల విరాట్కి, తర్వాత ప్రశస్తమైనటువంటి కింద ఉన్నటువంటి ఆంజనేయ స్వామికి మన్యసూక్త మహాభిషేకము, క్షీరాభిషేకము నిర్వహించడం జరుగుతుంది. దాంతోపాటు తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు లక్ష తమలపాకుల చేత నూట ఒక్క జంటల చేత ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కనుక ఇట్టి కార్యక్రమంలో అందరూ కూడా పాలు పంచుకొని ఈ కార్యక్రమంలో ఆ స్వామివారి యొక్క కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని తెలుపుతూ, మరి అలాగే పన్నెండు గంటల తర్వాత ప్రసాద వితరణ ఉంటుంది. ఆ తర్వాత సాయంత్రము పోతంగల్ భజన మండలి చేత చక్కనైనటువంటి యొక్క భజన కార్యక్రమం కూడా ఉంటుంది. కనుక ఇట్టి కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని చక్కగా తిలకించి స్వామి కృపకు పాత్రలు కాగలని కోరుతున్నాము. అలాగే మా యొక్క బోధన పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా భక్తులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఇట్టి కార్యక్రమం అంతా కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ కార్యనిర్వహణాధికారి అయినటువంటి రాములు గారి పర్యవేక్షణలో మరియు మా పాలక మండలి గౌరవనీయులు శ్రీ గుండెడి శంకరన్న గారి యొక్క నేతృత్వంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కనుక అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామి యొక్క కృపాకటాక్షాలు పొందాలని కోరుతున్నాము. అలాగే మీడియా ద్వారా అందించినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా మా కమిటీ తరఫు నుంచి, దేవాలయం తరఫు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీకృష్ణ.